హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ dosakaya pappu. Dosakaya pappu చేసుకోవడం కోసం కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ పప్పు వేసుకుని అందులో నీళ్లు వేసుకుని శుభ్రంగా మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా కడిగిన పప్పులో గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుని దోసకాయని చెక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఈ పప్పులో వేసుకోవాలి. వేసుకుని ఒక స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, కొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ వెలిగించి మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇలా త్రీ విజిల్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత పెనం పెట్టి ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపును బాగా వేపుకోవాలి. ఇలా వేగిన ఈ పోపును మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పులో వేసేసుకోవాలి. ఈ పోపు ఇందులో వేసుకుని బాగా కలిపి సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా రుచికరంగా ఉండే dosakaya pappu రెడీ. ఈ పప్పు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.